5 మండలాల్లో ఎన్ఆర్ఈజిఎస్ పనులు ఎంపీడీఓలు 5 మందిని పిలిచాం, ఏపీడీని పిలిచాం, మిగతా అవసరమైన మిగతా అందరినీ టెక్నికల్ అసిస్టెంట్స్ని అందరినీ పిలిచాం. ఇప్పటిదాకా 5 సంవత్సరాలు పనికి ఆహార పథకంలో కూడా పని చేయకుండా పెద్ద మనుషులు భాగాలు పంచుకున్నారు, కోట్ల రూపాయలు తినేశారు. ఇప్పుడు ఈ ఫైనాన్షియల్ ఇయర్కి 49 కోట్ల చిల్లర 5 మండలాలకి శాంక్షన్ అయింది. ఇప్పటికీ ఏప్రిల్ 1 నుంచి ఇప్పటి వరకు ఈ క్వార్టర్లో 8 కోట్లు ఖర్చు పెట్టున్నారు. ఇంకా 41 కోట్ల రూపాయలు ఎన్ఆర్ఈజిఎస్ కింద పనులు చేయించాల్సిన అవసరం ఉంది. అవన్నీ ఆ శాంక్షన్ లిస్ట్ అన్నీ అందరికీ మన్నా ఏవి అవసరం ఏవి అవసరం లేదు. మా వాళ్ళందరినీ ఇన్వాల్వ్ కమ్మన్నా, ప్రతి పని జరగాల, ఆ డబ్బులు సద్వినియోగం కావాలా. అంతేగాని ఇంట్లో కూర్చొని మస్టర్లు రాసి డబ్బులు తీసే సాంప్రదాయం నిన్నటి దాకా ఉండింది, పక్కన పెట్టేసేసేయాలని చెప్పి చాలా క్లియర్గా చెప్పాను. అప్పుడు దాకా అదే సమీక్ష చేశాము. అవసరమైతే ఆ 41 కోట్లు కూడా బ్యాలెన్స్ ఖర్చు పెడితే లాస్ట్ క్వార్టర్లో సరిపోకపోతే నేను అడిషనల్ అమౌంట్ కూడా శాంక్షన్ చేస్తానని చెప్పి చెప్పాను. ఇది 10 మంది పేదోళ్ళకి, రైతులకి, రైతు కూలీలకి, గ్రామ ప్రజల అవసరాలు తీర్చేదానికి ఉపయోగపడాలి కానీ ఇంట్లో కూర్చొని భోజనం చేసేదానికి కాదు అని చెప్పి ఆఖరణ కంప్లైంట్ ఏంటంటే ప్రతి సంవత్సరం సోషల్ ఆడిట్ జరగాలి. ఎన్ఆర్ఈజిఎస్ మీద మండల ఆఫీసులో ఆ మండల వాళ్ళు ఎవరైనా సరే వచ్చి సోషల్ ఆడిట్లో అబ్జెక్షన్స్ తెలపచ్చు. అది కూడా లేదు ఈరోజు. 5 సంవత్సరాలు జరగలేదు. ఏమంటే 2 సంవత్సరాలు కరోనా, 1 సంవత్సరం పార్లమెంట్ బై ఎలక్షన్ వచ్చిందంటే ఏం బై ఎలక్షన్ వచ్చిన తర్వాత సోషల్ ఆడిట్ చేయకూడదా? బై ఎలక్షన్ నోటిఫికేషన్ అంత 1.5 months, 2 months తర్వాత ఎందుకు సోషల్ ఆడిట్ జరపలేదు? సో ఇప్పటికీ ఒక్క సోషల్ ఆడిట్ కూడా లాస్ట్ 5 yearsలో ఒక సర్వేపల్లి నియోజకవర్గంలో జరగలే. వాళ్ళ దోపిడీ బయటపడింది. కానీ అంటే తినేదానికి దోచుకునేదానికి కాదేది అతీతం అని సర్వేపల్లి నియోజకవర్గంలో నాయకులు, ప్రజాప్రతినిధులు, పెద్ద మనుషులందరూ ప్రూవ్ చేసేసారు. నేను ఒకటే చెప్పా మా వాళ్ళకి, జనం మధ్య ఉండండి. అది ఇరిగేషన్లో ఆపరేషన్ O&M వచ్చినాయి, FDR వచ్చినాయి, ఏదొచ్చినా ఆ రైతుల్ని, ఆ గ్రామ ప్రజల్ని దగ్గర పెట్టుకొని పనిచేయండి. ఎన్ఆర్ఈజిఎస్ జనం ఏది కోరితే ఆ పనిచేయండి, మీ దగ్గర నిలబడండి, ప్రజల్లో కలిసి మెలిసి మెలగండి, వాళ్ళ అవసరాలు తీర్చండి అని చెప్పాను.